ఊర్లో జ్వరాలు విపరీతంగా ఉన్నాయి.
ఉమ్మడి వరంగల్ జిల్లాను డెంగీ వణికిస్తోంది. ఓవైపు వర్షాలకు తోడు మరోవైపు దోమలు పెరిగిపోతుండటంతో ప్రజలు జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నారు. ఏజెన్సీ, పట్టణ ప్రాంతాలు అనే తేడా లేకుండా ఆసుపత్రులన్నీ జ్వరంతో వచ్చే రోగులతో నిండిపోతున్నాయి. ఒకే ఒక్క నెలలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో నలుగురు డెంగీతో మృతి చెందారు అంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్ జిల్లాల్లో విష జ్వరాల కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ములుగు, జయశంకర్ భూపాలపల్లి, జనగాం జిల్లాల్లో మలేరియా ఇంకా సాధారణ జ్వరాలతో వచ్చేవారితోనే ఓపీలన్నీ నిండిపోతున్నాయి. ఉత్తర telangana కు పెద్ద దిక్కైన ఎంజీఎం ఆసుపత్రికి జ్వరబాధితులు క్యూ కడుతున్నారు. కేసులు ఎక్కువగా వస్తుండడంతో ప్రత్యేకంగా జ్వరాల కోసం ఓ వార్డును ఏర్పాటు చేశారు ఎంజీఎం వైద్యాధికారులు. ఉమ్మడి వరంగల్ నుంచే కాకుండా ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలతో పాటు ఛత్తీస్గఢ్, telangana సరిహద్దు నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా ఎంజీఎంకు రోగులు వస్తున్నారు.
ఏంటంటే కొంచెం చిన్నగా కురుపుల తీరు అయినాయి. అట్టైన గోకిన కురుపుల తీరు అయిన వాళ్ళే ఆ కురుపులకు వేరే గారపిల్లని పోయి చూపించినాము హాస్పిటల్లో. చూపిస్తే అది ఆయింట్మెంట్ ఇచ్చిండ్రు. అది ఇచ్చిన మరి ఇట్లా అయింది. ఇట్లా అయిన వల్ల మరి ఆడ తీసుకపోతే వాళ్ళు ఇక్కడ భూపాలపల్లికి రాసిండ్రు. ఆడికెళ్ళి వాళ్ళు ఇంటికి రాసిండ్రు.
టెస్టులు పెడితే dengue, malaria, వైరల్ ఫీవర్ అని వచ్చింది. తర్వాత ఇక్కడ తీసుకొని వచ్చాక కొంచెం అన్ని మెడిసిన్స్ కవర్ అయింది. ఇప్పుడు బాగానే ఉన్నాడు, నడవలేకపోతాను జ్వరం.
ఎన్ని రోజులు అవుతుంది?
మేము వచ్చి ఇప్పుడు 4 డేస్ అవుతుంది.
ఏ ఊరండి?
మాది కమలాపురం, మంగపేట మండలం. ఇప్పుడు బాగానే ఉన్నారు సార్.
ఊర్లలో ఎట్లున్నాయి?
ఊర్లో జ్వరాలు విపరీతంగా ఉన్నాయి.
ఇక్కడ ఎట్లుంది వైద్యం గిన?
వైద్యం బాగానే ఉంది సార్. ఇక్కడ డాక్టర్లు ఇప్పుడు స్పందించి మాకు మంచిగానే చూస్తారు.
తక్కువ కాలేదు. మళ్ళీ తీసుకొచ్చినాము. ఇక ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది. నార్మల్ అయింది. ఆ చిట్టీలో చూసి ఇది రక్త పరీక్ష, ఎక్స్రే ఈ రోజే వచ్చింది. చూస్తే కొంచెం ముసొస్తుంది, అడ్మిట్ చేసుకోండి అంటే, ఇక ముసొస్తుంది కదా, ఇది పొగ పెట్టించుకొని వెళ్తామని చెప్పి.
ఎంజీఎంలో రోజుకు 1500 లేదా 2000 ఓపీలు నమోదవుతాయి. ఇందులో 150 నుంచి 200 జ్వరం కేసులు వస్తుంటే వాటిలో 5-6 కేసులు డెంగీ పాజిటివ్ ఉంటున్నాయి. 30 నుంచి 40 మందిగా ఉన్న ఇన్పేషెంట్లలోనూ 5 నుంచి 6 డెంగీ పాజిటివ్ కేసులు ఉంటున్నాయని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ మురళీ తెలిపారు.
పీడియాట్రిక్ వింగ్ మనది పెద్దది కాబట్టి, మనది రిఫరల్ సెంటర్ కాబట్టి బయట ప్లేసెస్ నుంచి పీడియాట్రిక్ కేసెస్ వస్తున్నాయి. అది కాంప్లికేటెడ్ స్టేట్లో వస్తున్నాయి. ఇక పెద్దవాళ్ళు అడ్మిట్ అవుతున్నారు, క్యూర్ అయిపోతున్నారు. పిల్లల్లో కూడా దాదాపుగా మన దగ్గర ట్రీట్మెంట్తో బయటికి వెళ్తున్న పేషెంట్స్ బాగానే ఉంటున్నారు.
అంటే మరణాల సంఖ్య ఎలా ఉంది?
ఈ మధ్య కాలంలో పిల్లలవి 2 మరణాలు జరిగినాయి. మొన్న ఒకటి, నిన్న ఒకటి. ఆ 2 కేసెస్ కూడా మనకు బయట నుంచే వచ్చాయి, వేరే ప్లేసెస్ నుంచి వచ్చినాయి అనమాట. అవుట్ సైడ్ ట్రీట్ అయిన తర్వాత, కండిషన్ బ్యాడ్ అయిన తర్వాత మన దగ్గర అడ్మిషన్లోకి వచ్చాయి అవి.
అంటే ఇప్పటివరకు ఎన్ని మరణాలు
2 పిల్లలలో 2 మరణాలు జరిగాయి ఈ సీజన్లో రీసెంట్గా ఈ 2-3 డేస్లో.
ఈ సీజన్లో సార్?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పిల్లలు, పెద్దలు కలుపుకొని ఆగస్టు నెలలో ఇప్పటివరకు వైద్యాధికారుల లెక్క ప్రకారం సుమారు 100 డెంగీ కేసులు నమోదయ్యాయి. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆగస్టు నెలలోనే నలుగురు ఈ వ్యాధితో చనిపోయారు. ఇద్దరు 4 సంవత్సరాల్లో పిల్లలు, ఒక గర్భిణి, మరొకరు బీటెక్ విద్యార్థి చనిపోయిన వారిలో ఉన్నారు. గ్రామాలు, నగరాల్లో దోమల నివారణకు మున్సిపల్ కార్పొరేషన్, గ్రామ పంచాయతీ అధికారులతో డ్రైడే నిర్వహించడంతో పాటు దోమలు ఉత్పత్తి కాకుండా ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని వరంగల్ డిఎండిహెచ్ఓ వెంకటరమణ తెలిపారు.
ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా తీసుకొని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడము. మేము ఏప్రిల్ మాసంలోనే మేము ఈ యొక్క ఏలు ఆపరేషన్ చేయడము, తర్వాత ఈ దోమలు కుట్టకుండా పుట్టకుండా డ్రై డే చేయడము, తర్వాత ఎక్కడెక్కడైతే చెత్త చెదారం ఉన్నదో ఈ గ్రామ పంచాయతీలను వాళ్ళను కూడా అవేర్ చేసి బ్లీచింగ్ పౌడర్ వేయించడం, గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ వాళ్ళను కూడా వాళ్ళ సహకారంతో మరియు డిపిఓ వాళ్ళు, తర్వాత మేడం కలెక్టర్ గారు కూడా గత 15 డేస్ కింద మనకు మీటింగ్ కండక్ట్ చేసింది లైన్ డిపార్ట్మెంట్స్ తోటి. సో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కరితోటి ఇది పోదు. తర్వాత ప్రతి ఒక్క అంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి కానీ సిటీలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, అవసరమైతే ఏ విధమైనటువంటి దోమలు కుట్టకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకోవడము, అంటే ఫుల్ హ్యాండ్స్ కానీ ప్యాంట్స్ కానీ వాడటము, తర్వాత లేపనాలు ఓడోమాస్ అట్లాంటివి రాసుకోవడము, తర్వాత ఎక్కడైతే దోమలు ఉంటాయో అక్కడ ఎక్కువ 5 తర్వాతనే ఎక్కువగా విస్తృతంగా వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా ఏమీ లేని ప్లేస్లో కూడా వాళ్ళు వేప ఆకు అట్లాంటిది ఎండబెట్టి దూరంగా ఇంటికి కాస్త పొగ వేస్తే ఆ ఒక 2 అవర్స్ మనం కనుక కొద్దిగా అంటే కిటికీలను మూసుకోవడము ఇట్లాంటి, లేదా దోమ తెరలను వాడడము, తర్వాత కిటికీలకు కూడా మెష్లు కొట్టుకోవడము, ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనకు prevention is better than cure కాబట్టి మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాదు.